నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా తక్కువ న్యూస్ అయితే ఉన్నాయి మనకు. మెయిన్గా ప్రభుత్వ పాఠశాలలో ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. ప్రొఫెసర్ కోదండరామ్ సార్కు వినతి పత్రం అందజేయడం అనేటువంటి జరిగింది. అయితే ఎవరైతే ఆర్ట్ క్రాఫ్ట్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బల్మూరు వెంకటన్నను, అదేవిధంగా ఎమ్మెల్సీ అయినటువంటి మన యొక్క సార్ గారిని కలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి కోదండరామ్ సార్ కూడా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకుపోవడం అనేటువంటి జరుగుతుందని వాళ్ళకు హామీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. నిజంగా చెప్పాలంటే ఆర్ట్ క్రాఫ్ట్ వాళ్ళందరికీ అయితే, మ్యూజిక్ వాళ్ళకి అందరికీ అన్యాయం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే మనం దాదాపుగా గురుకులంలో చూసినా కానీ వాళ్ళకి ఇంకా రిజల్ట్ రాకపోవడం అనేటువంటిది, కోర్టులో కేసు ఉండడం అనేటువంటిది, అదే రకంగా వివిధ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పోస్టులను కూడా తప్పకుండా ఈ నోటిఫికేషన్లో వేస్తే బాగుంటుంది అనేటువంటిది చాలామంది ఎప్పటి నుంచో డిమాండ్ వస్తూ ఉన్నది. సో ఎనీహౌ తప్పకుండా ఈ నోటిఫికేషన్లో ఇస్తే చాలా నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అయితే జరుగుతుంది. అదేవిధంగా టెట్ పై స్పష్టత ఇవ్వాలి అనేటువంటిది, అంటే ఎవరైతే ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళకు పేపర్ వన్ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం కావచ్చు, అదేవిధంగా పేపర్ టూకు సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కోసం అయితే ఏది క్వాలిఫై కావాలి, ఎలా అనేటువంటిది విధి విధానాలు తెలియజేస్తే బాగుంటుందని వారు లింగయ్య సార్ గారిని కలవడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి టెట్కు సంబంధించినటువంటి కొద్దిగా మినహాయింపు ఇవ్వండి ప్రమోషన్స్లో మాకని వాళ్ళు విన్నవించుకోవడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దానికి పరిష్కరించే మార్గం అనేటువంటిది మీకు చెప్తామని రెండు మూడు రోజులు టైం ఇవ్వాలని చెప్పడం అనేటువంటి జరిగింది. మెయిన్గా అయితే టెట్పై స్పష్టత ఇవ్వండి అనేటువంటిది ఉపాధ్యాయులకు కన్ఫ్యూజన్లో ఉంది. నాకేమనిపిస్తుంది అంటే అంటే ప్రమోషన్స్ ఇవ్వండి, టెట్ ఉన్నా లేకున్నా ఏదైతే ఏమో కానీ ఇచ్చుకోండి మీరు, కాదంటే మీరు, కానీ ఆ ప్రమోషన్స్తో ఏర్పడే ఖాళీలు కూడా ఈ DSC తోటే నింపిస్తే చాలా బాగుంటుంది, అది కూడా అడగాలన్నట్టు. కాబట్టి మనకు ప్రమోషన్స్ ఇచ్చి మనం వెళ్ళిపోతే మన ప్లేస్లో వచ్చేటువంటి ఇప్పుడు ఎస్జిటి వాళ్ళు ఉన్నారు, ఆ ఎస్జిటి వాళ్ళకన్నా అది న్యాయం అనేటువంటి జరుగుతుంది కదా. కాబట్టి తప్పకుండా ఆ రకంగా కూడా పోరాటం చేస్తే బాగుంటుంది ఉపాధ్యాయ సంఘాలు కూడా. అదే రకంగా టెట్కు సంబంధించింది, అదే రకంగా paper one, paper two thirty marks ఉన్నాయి మనకు జనరల్ ఇంగ్లీష్కు. అవన్నీ క్లాసులు కూడా కంపల్సరీగా రోజు మనము చేయడం అనేటువంటి జరుగుతుంది. వాటిని ఉపయోగించుకోండి. ప్రాక్టీస్ పేపర్లు చేస్తాం మనము, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. నా టార్గెట్ ఏంటంటే టెట్ పేపర్ వన్, పేపర్ టూకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో థర్టీకి థర్టీ మార్క్స్ వచ్చే విధంగా తప్పకుండా ఆ ప్రిపరేషన్ మనం మొదలుపెట్టాం కాబట్టి ఆ వీడియోస్ అన్ని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా DSCకి సంబంధించినటువంటి ట్వెల్వ్ మార్క్స్ మనకు ఇంగ్లీష్కు ఎస్జిటిలో ఉంటుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎవరైతే ఇంగ్లీష్ ఉన్నారో వాళ్ళు కూడా ఉపయోగపడే విధంగా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా ఎవరైతే విజేతలుగా కొద్దిగా అంటే సక్సెస్ సాధించినటువంటి టీచర్స్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనలు కూడా మీకు అందించాను. చాలామంది తోటి ఇంటర్వ్యూ చేశాను. వాళ్ళ యొక్క మీ సబ్జెక్ట్ ఆధారంగా వాళ్ళు ఎలాంటి బుక్స్ చదివారు, ఎలా ప్రిపరేషన్ ప్లాన్ ఉండే అనేటువంటిది అవన్నీ కూడా మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వీలైతే టెక్స్చువల్ గ్రామర్ థర్డ్ క్లాస్ అయిపోయింది, ఈరోజు ఫోర్త్ క్లాస్ కూడా అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. Sixth class, seventh class, eighth class అయిపోయింది, నైన్త్ టెన్త్ కూడా అయిపోగొడతాను. కాబట్టి తప్పకుండా వీటిని అయితే వినియోగించుకోండి. అదే రకంగా చాలామంది ప్రీవియస్ పేపర్లు అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ కూడా చేస్తాము. కాకపోతే ఫస్ట్ క్లాసులు అయిపోయిన తర్వాత చేస్తే బాగుంటుంది అనేటువంటిది నా యొక్క ఆలోచన. ఎందుకంటే ఇప్పుడే మొదలు పెట్టామనుకోండి మనము, అసలు నువ్వు చదవనే లేదు, ప్రాక్టీస్ పేపర్లు చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. కాబట్టి first we have to read all the grammar points. Okay, grammar మొత్తం అయిపోగొట్టిన తర్వాత ప్రాక్టీస్ పేపర్స్ అదేవిధంగా ప్రీవియస్ పేపర్లు. నేనేం చేస్తున్నానంటే ఒక టాపిక్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఆర్టికల్స్ అనే టాపిక్ అనేటువంటిది ఇండెఫినెట్ అయిపోయింది. డెఫినెట్ ఈరోజు సెలెక్ట్ చేస్తాను. దానికి సంబంధించినటువంటి క్లాస్ చెప్పిన తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్ కూడా మీకు ఇస్తే బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా మన యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ముందుకు సాగాలని, వీలైతే మన ఛానల్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను కాబట్టి తప్పకుండా గ్రామర్ క్లాసులతో పాటు అప్డేట్స్ కూడా ఇస్తుంటాను కాబట్టి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. Sri.